Hi, welcome to ANR tutorials. RRB short cut 1 అనేది చూద్దాం. సో ఇక్కడ క్వశ్చన్ ఇచ్చాడు. ఇటువంటి క్వశ్చన్ వచ్చినప్పుడు ఎగ్జామినేషన్ లో తక్కువ సమయంలో మనం చేయగలిగినప్పుడే మనకి జాబ్ వచ్చే ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి. సో మరి ఆ విధంగా తక్కువ చేయాలంటే షార్ట్ కట్స్ నేర్చుకోవాలి. షార్ట్ కట్ అనేది బై హ్యాట్ రూపంలో కాకుండా మనకి టైం తక్కువ తీసుకోవడానికి మాత్రమే యూజ్ చేసుకోవాలి. ఓన్లీ షార్ట్ కట్స్ మాత్రమే ప్రాక్టీస్ చేయొద్దు, నార్మల్ మెథడ్ కూడా తెలుసుకుంటే కొత్తగా ఏదైనా మోడల్ ఇచ్చినప్పుడు మనం ఈజీగా సాల్వ్ చేసుకోవచ్చు. కాబట్టి ప్రతి ఒక్కరు షార్ట్ కట్ గురించి అడుగుతున్నారు కాబట్టి నేను షార్ట్ కట్స్ అనేది చెప్తున్నాను. సో ఇటువంటి క్వశ్చన్ వచ్చినప్పుడు మనం విత్ ఇన్ సెకండ్స్ లో ఆన్సర్ చేయొచ్చు. ఏ విధంగానో చూద్దాం. ఇట్లాంటి మోడల్ రెండు క్వశ్చన్స్ తీసుకున్నాను. రెండు క్వశ్చన్స్ కూడా సేమ్ డైరెక్ట్ మనం చేసేయచ్చు. ఈ క్వశ్చన్ చూడండి. రాము ఒక నిర్దిష్ట దూరాన్ని 30 గంటల సమయంలో చేరుకోగలడు. అతను అసలు వేగాన్ని, తన యొక్క అసలు వేగాన్ని, అంటే మొదట ఎంతైతే వేగంతో 30 గంటల్లో ప్రయాణించాడో ఆ వేగంలో 1/15 వంతు తగ్గించి ప్రయాణిస్తే 10 కిలోమీటర్ల తక్కువ దూరం ప్రయాణించగలడంట. అంటే మొదట ఎంత అయితే దూరం ప్రయాణించాడో, సపోజ్ ఎక్స్ అనుకుందాం, మొదట ఎక్స్ కిలోమీటర్లు ప్రయాణిస్తే ఇప్పుడు తన వేగం 1/15 వంతు తగ్గించాడు కాబట్టి ఎక్స్ మైనస్ 10 కిలోమీటర్ల దూరాన్ని ప్రయాణించగలడు. అయినా అతని వేగాన్ని కనుగొనండి. దీనికి మీరు నార్మల్ మెథడ్ చేస్తే ఎంత టైం పడుతుందో చూసుకొని నేను చెప్పే షార్ట్ కట్ మెథడ్ లో మీరు ఫాలో అయితే ఎంతసేపట్లో చేయొచ్చో చూడండి. సో దీనికి ఏం లేదు, ఫస్ట్ ఇక్కడ చూడండి ఎన్ని కిలోమీటర్లు తగ్గిందన్నాడు, 10 కిలోమీటర్లు. 10 ఇంటూ ఇక్కడ ఎన్నో వంతు ఇచ్చాడు చూడండి, 1/15. ఇక్కడ హారంలో ఎంత ఉంటే అంతతో గుణించండి. 10 into 15 by ఇక్కడ చూడండి పైన అసలు వేగంతో ప్రయాణించిన దూరం ఎంత, 30 గంటలు. సో సారీ, టైం ఎంత ఇచ్చాడు, 30 గంటలు. సో ఇక్కడ పైన లవంలో ఎంత ఉంది చూడండి, 1 ఉంది. సో కాబట్టి 1 is equal to 150 by 30, 0 0 కొట్టేస్తే మనకి 5 వస్తుంది. So answer 5 kilometre per hour. చూడండి, ఇప్పుడు ఇటువంటి మోడల్ వస్తే మీరు ఎంతసేపట్లో చేసేయచ్చు, ఈజీగా చేసేయచ్చు. కావాలంటే వీడియో పాస్ చేసి నేను ఇప్పుడు సేమ్ ఇలాంటి మోడల్ ఇంకో క్వశ్చన్ చూపిస్తాను, దాన్ని మీరు ఎంతసేపట్లో చేసేయచ్చో మీరు చూసుకొని నాకు ఆ టైంని కమెంట్ సెక్షన్ లో తెలియజేయండి. దీని ఆన్సర్ కూడా చెప్తాను. సో సేమ్ ఇదే లాంటి మోడల్ క్వశ్చన్ ఇంకోటి చూద్దాం ఒకసారి. దినేష్ ఒక నిర్దిష్ట దూరాన్ని 12 గంటల సమయంలో చేరుకోగలడు. అతను తన వేగాన్ని 1/4 వంతు తగ్గిస్తే అతను అదే సమయంలో 180 కిలోమీటర్లు తక్కువ దూరాన్ని ప్రయాణించగలడంట. అంటే ముందు ఎంతైతే దూరం ప్రయాణించాడో తన దూరాన్ని 180 కిలోమీటర్లు తక్కువ దూరం ప్రయాణిస్తాడు. ఎందుకు? వేగం అనేది 1/4 వంతు తగ్గింది కాబట్టి. అయినా అతను అసలు వేగాన్ని కనుగొనండి, తన వేగాన్ని కనుగొనండి అన్నాడు. ఇందాక ఎలా చేసాం సేమ్, ఇక్కడ ఎంత ఇచ్చాడు, 180 ఇచ్చాడు. సో 180 ఇంటూ హారంలో ఎంత ఇచ్చాడు, 4 బై ఇక్కడ పైన మొత్తం గంటలు ఎన్ని, 12 ఇంటూ పైన లవంలో ఎంత ఉంది? 1. సో 4 3 3 6 18 0 60, 60 kilometre per hour. So correct answer option D. మీకు ఈ షార్ట్ కట్ ఎలా అనిపించిందో నా కమెంట్ సెక్షన్లో తెలియజేయండి.